అందరికీ వందనాలు. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు కలుగును గాక. ఈరోజు ఒక విషయాన్ని డిస్కస్ చేద్దామని, తెలియజేద్దామని మీ మధ్యలోనికి రావడం జరిగింది. అదేమిటంటే, చాలామంది ఇప్పుడున్నటువంటి క్రైస్తవ సంఘాల్లో కొంతమంది యువకులు కానీ లేదా చదువుకున్న వ్యక్తులు కానీ మద్యం గురించి దాన్ని కొన్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నారని చెప్పడంలో సందేహం ఏం లేదు. ఎందుకనంటే మద్యం మీద మక్కువ ఉండి దాన్ని సమర్థించుకోవడానికి బైబిల్లో ఉన్నటువంటి అనేకమైన వచనాల్ని క్రోడీకరిస్తూ దాంట్లో ముందుకు సాగుతున్నారు. అది చాలా బాధాకరం. ఒకవేళ వ్యసనపరులుగా ఉండాలనుకుంటే కనుక కంప్లీట్గా వెళ్ళిపోవచ్చు. ఇటు మంచోళ్ళుగానే ఉండాలి, భక్తిపరులుగానే ఉండాలి, అటు మన యొక్క వ్యసనాన్ని కూడా తీర్చుకోవాలి. అది పొరపాటు. రెండు విషయాల్లో బ్యాలెన్స్ చేసుకుని వెళ్ళడం అనేది కొంచెం కష్టతరమైన పని. అయితే అందరూ బాగా నోట్ చేసేటువంటి రెఫరెన్స్ ఏంటంటే మొదటి తిమోతి పత్రిక 5వ అధ్యాయం 23వ వచనం. అందులో రాయబడిన విషయం ఏంటంటే, పౌలు గారు చెప్తారు, కొంచెం పుచ్చుకోని, ఈ పర్వాలేదు కొంచెం పుచ్చుకోవచ్చు, పార్టీలకు వెళ్ళినప్పుడు, ఏదైనా అకేషన్ వచ్చినప్పుడు, జస్ట్ ఫ్రెండ్స్తో కలిసినప్పుడు మనం తాగుబోతులుగా ఉండం, ఏదో జస్ట్ పుచ్చుకుంటాం అంతే, మెడిసిన్ లాగా. ఇంకా ఏమంటారంటే, ఒక పెగ్గ పుచ్చుకుంటే హెల్తీగా కూడా ఉంటామంట, బాగుంటుందంట అని చెప్పుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే పౌలు గారు తిమోతికి చెప్పిన విషయం ఏంటి? కడుపు జబ్బు ఉంది తిమోతికి. ఆయన ఉంటున్న పట్టణం ఎఫెసు. అది శిథిలావస్థలో ఉన్నటువంటి పట్టణం. అక్కడ వాడరేవు పూర్తిగా పాడైపోయింది. అక్కడ ఉన్నటువంటి బురద నీటి వలన ఆ జలాలు కలుషితమయ్యి దాంట్లో బ్యాక్టీరియా రావడం జరిగింది. నీళ్లు పాడైతే ఆటోమేటిక్గా జబ్బులు అనేవి త్వరగా వస్తాయి. ఈ విషయాలన్నీ మీకు ఎలా తెలిసిందంటే, ఒక వ్యాఖ్యానకర్త, చరిత్రకారుడు విలియమ్స్ పాల్ మెటాఫర్స్ అనేటువంటి ఆయన తన పుస్తకంలో రాశాడు. 110వ పేజీలో ఉంటుంది ఈ మాట. ఎఫెసు పట్టణం గురించి ఆయన రాశాడు. కాబట్టి అక్కడున్న వాతావరణ సమతుల్యత కొరకు తిమోతి గారిని కొద్దిగా పుచ్చుకో, ఆ వాటర్ ఎక్కువ తాకు, ఆ వాటర్ ఈ ద్రాక్ష రసాన్ని కొద్దిగా పుచ్చుకో, అప్పుడు నీకు కొంచెం బ్యాలెన్స్డ్గా ఉంటుంది అన్న విషయం చెప్పాడు. కానీ తిమోతి తాగినట్టు కానీ, లేదా ఇప్పుడు బాగానే ఉంది తిమోతి గారు మీరు చెప్పారు నాకు సూపర్ ఉంది అనే విషయాలు కూడా తర్వాత తర్వాత కూడా ఏముండవు. వాటెవర్, అక్కడ ఏంటంటే కడుపు జబ్బు నిమిత్తం చెప్పడం జరిగింది. ఆయన అక్కడితో ఆ ప్రస్తావన ఎండ్ అవుతుంది. మరలా వేరే అంశంలోనికి మరలా అధ్యాయం వెళ్ళిపోద్ది. దీన్ని తీసుకుని బాగా సోకాల్డ్ బాగా చదువుకున్న వాళ్ళే, బైబిల్లో ఎదుగుతున్న వాళ్ళే ఏమవదో కొంచెంగా పుచ్చుకుంటే, మనం త్రాగేసి రోడ్ల మీద పడిపోతే తప్పు, తాగేసి మానభంగాలు చేస్తే తప్పు, తాగేసి దెబ్బలాటలకు వెళ్తే తప్పు, అసలు త్రాగడం అన్నదే తప్పు అనే విషయాన్ని మర్చిపోయి ఇంత చేస్తే తప్పు, ఇంత చేస్తే తప్పు కాదన్నట్లుగా మాట్లాడుతున్నారు. అది పొరపాటు, మనం గమనించుకోవాలి. మద్యపానం అనేది సొసైటీ ఒప్పుకోవట్లేదు కదా. మద్యపానం అనేది, ధూమపానం అనేది ఆరోగ్యానికి హానికరం అని దాని వల్ల రాయబడి ఉంది. మరి బైబిల్లోకి ఎందుకు పట్టుకెళ్ళి చెప్తున్నారో నాకు అర్థం కావట్లేదు. యేసుప్రభు ద్రాక్షారసం తయారు చేశాడు, విందుల్లోకి వెళ్ళినప్పుడు ద్రాక్షారసం పోశారు. అసలు ఆ ట్రెడిషన్ వేరు, అక్కడ ఉన్న ద్రాక్షారసం వేరు, ఇక్కడ ఉన్న ద్రాక్షారసం వేరు, పరిస్థితులన్నీ వేరు వేరు. కాబట్టి మనం గమనించి, ఒకవేళ నీకు ఇష్టమైతే, నీకు త్రాగడం ఇష్టమైతే త్రాగి, దాన్ని మళ్ళీ బైబిల్ చెప్తుందని చెప్పమాక, అది తప్పు, అది వ్యసనం. అది వ్యసనపరుడుగా ఉండాలి, వ్యసనపరురాలుగా ఉండాలనుకుంటే తాగి, మళ్ళీ బైబిల్లో అలా ఉంది ఇలా ఉందని చెప్పడం మంచిది కాదని ఒక సహోదరునిగా నా సలహా తెలియజేస్తున్నాను. కాబట్టి బైబిల్ గ్రంథంలో చాలా చోట్ల ద్రాక్షరసం వరకు రాయబడి ఉంది, చదివే వాళ్ళకి తెలుస్తుంది. యోహాను సువార్తలో కానీ, నోవాహు టైంలో కానీ, ఇంకా యేసు ప్రభు వారు the last సప్పర్లో ఆయన ద్రాక్షారసం రొట్టె ఇవ్వడం కానీ, ఇవన్నీ విషయాలు ఉన్నాయి. అవి ఏ సంకేతాలో, అవి ఏం తెలియజేస్తున్న విషయాలు తెలుసుకోకుండా కేవలం తిమోతికి పౌలు గారు చెప్పారు కదా కొద్దిగా తాగమని, తాగడంలో తప్పేమీ లేదు, డైట్ బ్యాలెన్స్డ్గా ఉంటుంది అని చెప్పి మద్యాన్ని చేస్తున్నారు. ఏ మద్యమే, పొద్దున్నే ధనియాల రసం తాగమంటున్నారా, తాగొచ్చు కదా. కషాయం తాగమంటున్నారు, తాగొచ్చు కదా. అవి తాగరు. ఇవైతే మాత్రం బైబిల్ కోడీకరించుకుంటారు. వాటికి బైబిల్ రెఫరెన్స్లు లేవుగా ఉంటే చేద్దురేమో ఏమండి. కాబట్టి ఒకసారి ఆలోచన చేసి, వద్దు లోకముతోనూ దేవునితోనూ కలిసి వెళ్దాం అనుకుంటే కనుక లోకం పాపం నేర్పిస్తుంది. మరి పాపంలో పడిపోయి నేను దేవుడు చెప్పాడు, ఇదిగో దేవుడు కూడా ఇలాగ అన్నాడు కదా అంటాం, అది మహాపాపం. జ్ఞాపకం పెట్టుకుని ముందుకు వెళ్దాం. వ్యసనం ఒకవేళ మిమ్మల్ని వేధిస్తూ ఉంటే ఆ వ్యసనాన్ని దేవుని దగ్గర పెట్టి, ప్రభా ఇది నన్ను వేధిస్తుంది, నాకు సహాయం చేయంటే ఆయన విడిపిస్తాడు, మార్గాలు మనకు తెలియజేస్తాడు. అంతేగాని ఇది చేసింది రైటే, ఇదిగో బైబిల్ చెప్పింది అని నువ్వు పాడైపోయి కొంతమందిని పాడు చేయడం మంచిది కాదు. కాబట్టి ఆలోచించు.
త్రాగుడికి దూరంగా ఉండు, ధూమపానానికి దూరంగా ఉండు. ఇంకా చెప్పాలంటే కనుక పాపం అని పిలువబడుతున్న ప్రతి దానికి కూడా దూరంగా ఉంటే మనం లోకంలో గౌరవాన్ని పొందుతాం, తర్వాత ఆరోగ్యంగా ఉంటాం. అత్యున్నతమైనది ఏంటంటే పరలోక రాజ్యంలో గొప్ప స్థానాన్ని మనం సంపాదించుకుంటాం. అటు కృప దేవుడు మనందరికీ ఇచ్చునుగాక. ఆమేన్. Thank you. మీ అందరికీ వందనాలు.